మీకు ఇంతకు ముందు ఒక వీడియోలో హిందూపూర్లో జరిగిన రెండు అద్భుతమైన విషయాలు చెప్తూ అక్కడ కూర్మశైలం అనే కొండ ఉంది, దానిపైన ఒక వీరభద్రస్వామి గుడి ఉంది అని చెప్పాను కదా. ఆ ఆలయమే లేపాక్షి ఆలయం. ఎంత శిల్పకళని, ఎన్నో రహస్యాలని నిక్షిప్తం చేసుకున్న ఆలయం. సామాన్యంగా ఆలయానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ వీరభద్రస్వామిని, పరమేశ్వరుణ్ణి, అమ్మవారు ఉన్నారు దుర్గమ్మవారు, వాళ్ళని చూసి వచ్చేస్తారు తప్ప విశేషాలకే చాలా మందికి తెలియవు కదా.
అయిపోయింది పండు. దా.
అందుకని ఈ వీడియోలో అవన్నీ చెప్పుకుందాం. మొట్టమొదటిది, లేపాక్షి వెళ్ళిన కొంతమంది, ముఖ్యంగా హిందూపూర్ నుంచి వెళ్తూ ఉంటారు, బెంగళూరు నుంచి కాకుండా. వాళ్ళల్లో చాలామంది అదేంటి లేపాక్షి బసవయ్య లేచిరావయ్య అని ఒక ప్రఖ్యాతమైన కవిత ఉంది కదా అడవి బాపిరాజు గారిది, కానీ లేపాక్షి ఆలయంలో ఎక్కడ నంది లేదండి, ఒక చిన్న నంది తప్ప అని డిసప్పాయింట్ అయ్యి వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. దానికి కారణం ఏమిటంటే లేపాక్షిలో ఒక పెద్ద నంది ఉంది, కానీ అది ఆలయంలో లేదు.
వాసన వస్తుంది.
ఎక్కడుందండి ఆ నంది అంటే, హిందూపూర్ నుంచి మీరు లేపాక్షికి వస్తూ ఉంటే మీకు మొట్టమొదట ఆలయం కనిపిస్తుంది, అది చూసి మళ్ళీ అందరూ హిందూపూర్ వెళ్ళిపోతారు. అలా కాకుండా బెంగళూరు ఇటుపక్క నుంచి వస్తూ ఉంటే కనుక ఆలయానికి, అప్పుడు మీకు ఆ రోడ్డు మీద కుడివైపు కనిపిస్తుంది పెద్ద నంది, చాలా అందంగా ఉంటుంది అసలు. ముప్పై మూడు అడుగుల పొడవు, ఇరవై అడుగుల వెడల్పు ఉండి లేవడానికి సిద్ధంగా ఉన్నట్టుగా మలిచారు. అసలు చాలా గొప్పగా ఉంటుంది. ఇప్పుడు ఒక పెద్ద ఎద్దు అలా కూర్చునుండి గంభీరంగా అలా లేవడానికి సిద్ధపడింది అనుకోండి, ఆ స్ప్లిట్ మూమెంట్లో మీరు ఒక ఫోటో తీస్తే ఎలా ఉంటుందో అలాగ శిల్పులో లేవడానికి సిద్ధంగా ఉన్నట్టు చిక్కర. చూస్తే తప్ప సోయగం చెప్పలేము అసలు. అందుకని మీరు లేపాక్షి ఆలయానికి వెళ్తూ ఉంటే కనుక అసలు ఆలయం దగ్గరికి వెళ్ళకుండా అదే రోడ్డు మీద కొంచెం ముందుకు వెళ్ళారంటే ఇదిగో ఈ మ్యాప్లో చూపిస్తున్నట్టు మీకు ఆ నంది అక్కడ కనిపిస్తుంది. అది చూసేసి అప్పుడు మనం ఆలయం దగ్గరికి వద్దాం. అలాగనే ఆ నంది దగ్గర ఒక పెద్ద రహస్యం ఉంది. ఏమిటంటే సామాన్యంగా ఏ నందైనా శివుడికి ఎదురుగుండా ఉంటుంది. మరి అక్కడ చూస్తే మీరు ఎక్కడ ఏం శివలింగం కనిపించదు. మరి ఆ నంది దేని ఎదురుగుండా ఉంది అంటే ఆ నంది చూపు రహస్యంగా ఒకవైపు ఉంది.
దా నడిచి ఇట్లా ఇట్లా పోవాలా.
ఎక్కడుంది అది మీకు ఈ వీడియోలోనే తర్వాత చెప్తా. ఇప్పుడు మన ఆలయంలోకి వెళ్దాం. మొట్టమొదట ఈ ఆలయానికి లేపాక్షి అనే పేరు ఎలా వచ్చింది అంటే దానికి స్థానికులు ఒక కథ చెప్తారు. ఏమిటంటే రామాయణ కాలంలో జటాయు రెక్కలు రావణాసురుడు నరికేశాడు కదా, అప్పుడు పాపం ఆ పక్షి ఈ కూర్మశైలం మీద పడిపోయింది. అప్పుడు రామచంద్రమూర్తి వచ్చి లే పక్షి లే పక్షి అని పిలిచారు, అదే లేపాక్షి అయింది అని చెప్తారు. ఒకటి ఏమిటంటే రామాయణము ఇక్కడ జరిగింది అనడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. నేను మీకు చెప్పాను కదా, రామాయణం చాలా కల్పాల్లో చాలాసార్లు జరిగింది. ఒకసారి అక్కడ త్రయంబకేశ్వరు నాసిక్ ఆ ప్రాంతంలో జరిగితే, ఇంకొకసారి మనకి ఇటుపక్క జరిగింది మన భద్రాచలం ఆ ప్రాంతంలోను అని. అయితే ఈ పక్కనే హంపీలో ఈ ఋష్యమూక పర్వతం అవన్నీ ఉన్నాయి కదా, అందుకని జటాయు ఇక్కడ పడి ఉండొచ్చు అనేది జరిగి ఉండొచ్చు ఆ సంఘటన, అందులో ఆశ్చర్యం ఏమి లేదు. కాకపోతే అందరికీ వచ్చే అనుమానం ఏమిటంటే రామాయణ కాలంలో తెలుగు భాష ఎక్కడుందండి, శ్రీరామచంద్రమూర్తి లే పక్షి లే పక్షి అని ఎలా పిలిచాడు అని. అది కొంచెం నమ్మశక్యంగా ఉండదు.
పోదాము.
స్థానికులు ఈ లేపాక్షి గుడి గురించి మూడు కథలు చెప్తారు. ఆ మూడు కూడా కొంచెం విచిత్రంగా ఉంటాయి, అవంతా నమ్మశక్యంగా ఉండవు. అందులో ఇదొకటి. కాకపోతే నాకేమనిపిస్తుందంటే ఆ కాలంలో తెలుగు భాష లేకపోవచ్చు, కానీ రామచంద్రమూర్తి లెమ్మని పిలిచి ఉండొచ్చు. ఆ తరువాత స్థానికులు ఎవరో కొన్ని తరాల తరువాత మెల్లిగా లేపక్షి అని పేరు పెట్టుంటారు. అంతేకాని అప్పట్లో తెలుగు లేదు, మీరు అనుకుంటుంది నిజమే. సరే, ఈ ఆలయం ఒక బండ మీద ఉండి ఆ బండ తాబేటి రూపంలో ఉండేది, ఇలా డిప్పలాగా. అందుకే కూర్మశైలము అని పిలుస్తారనమాట. ఇప్పుడు మీరు ఈ ఆలయంలోకి ప్రవేశిస్తే అక్కడ మనం చూడాల్సినవి పది విషయాలు ఉన్నాయి. అవి ఏమిటో ఒక్కొక్కటి చెప్తా. మొట్టమొదట ఈ ఆలయానికి మూడు ప్రాకారాలు ఉన్నాయి. మూడో ప్రాకారంలో దైవం ఉన్నారు అనుకోండి. రెండో ప్రాకారాన్ని నాట్య మండపం అంటారు. మొట్టమొదటిది మనం లోపలికి ప్రవేశించే ప్రాకారం. ఇప్పుడు మనం మన యాత్రలో భాగంగా మొట్టమొదట ప్రదక్షిణం చేసి అప్పుడు వద్దాం. అందుకని ఏకంగా రెండో ప్రాకారంలోకి వెళ్ళిపోయి ఎడం పక్కకి తిరగండి. తిరిగితే అక్కడ మీరు చూడాల్సిన మొట్టమొదటి విశేషం చాలా చాలా అద్భుతమైనది ఒకటి ఉంది. అదేమిటంటే గాలిలో తేలే స్తంభం, హ్యాంగింగ్ పిల్లర్. చాలా అపురూపమైనది. అలాంటివి లేపాక్షి ఆలయంలో మూడు ఉండేవిట గతంలోను. అది ఆ శిల్పుల గొప్పతనం, ధనం పెట్టాలి వాళ్ళందరికీ. ఎలా కట్టారో కానీ మీరు చూస్తే ఆ స్తంభానికి పైన ఎక్కడ అతుకులు అవన్నీ కనిపించవు. కానీ అంతోటి స్తంభము గాల్లో వేళ్లాడుతూ ఉంటుంది. అది అసలు గ్రావిటేషన్ అనే ప్రిన్సిపల్కి ఆపోజిట్ కదా. అంత బరువు ఉన్న స్తంభం సామాన్యంగా కింద పడిపోవాలి, కానీ వాళ్ళు అంత అద్భుతంగా కట్టారు. ఆ తర్వాత బ్రిటిష్ వాళ్ళ కాలంలో ఒక ఇంజనీర్కి డౌట్ వచ్చి అక్కడికి వచ్చి ఒక రెండు స్తంభాల్ని బాగా ఊపి చూస్తే అసలు ఆ టెక్నాలజీ ఏమిటి అని ఆ రెండు పాపం నేల మీదకి వాలిపోయి, ఈ మూడో స్తంభాన్ని కూడా అలా ఊపితే అప్పుడు ఒక చోట నేల మీదకి వాలేసరికి స్థానికులందరూ గొడవ చేసి అతన్ని పంపించేశారట. అందుకని ఈ స్తంభం ఇంకా గాలిలోనే ఉంది. దాని కింద మీరు చూస్తే చాలా మంది పెద్ద పెద్ద బట్టలు, కర్చీఫ్స్, చున్నీలు అలాంటివన్నీ ఇలా పెట్టి లాగితే అటుపక్క నుంచి ఇటుపక్కకి అలా వచ్చేస్తాయి. ఎంత ఆశ్చర్యకరమైన నిర్మాణం అది. అది మన శిల్పుల గొప్పతనం. అసలు ఆలయాలకి వెళ్ళి అలాంటివి చూసి పొంగిపోండి. ఇంకా రెండవది ఏమిటి అంటే హ్యాంగింగ్ పిల్లర్కి పక్కనే మీరు సీలింగ్ వైపు చూస్తే ఆ పైన వటపత్రశాయి బొమ్మ ఒకటి ఉంది, శ్రీకృష్ణుడు మర్యాకు మీద పడుకుని ఉన్నట్టు. లేపాక్షిలో గొప్పతనం ఏమిటి అంటే అద్భుతమైన శిల్పాలు ఉన్నాయి, అద్భుతమైన పెయింటింగ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనం నించునున్న నాట్య మండపంలోనే శిల్పాలు ఎన్నో ఉన్నాయి, మీకు తర్వాత చెప్తా ప్రదక్షిణం అయిపోయి వచ్చాక. పెయింటింగ్స్ కూడా చాలా అపురూపమైన ఉన్నాయి. అందులో ఇది ఒక అపురూపమైన పెయింటింగ్. ఇంతకీ దీని గొప్పతనం ఏమిటి అంటే మీరు ఆ పెయింటింగ్కి ఎటుపక్క త్రీ సిక్స్టీ డిగ్రీస్లో పడుకుని చూసినా, ఇప్పుడు నేల మీద పడుకుని ఇటుపక్క నుంచి చూడండి, ఆ తర్వాత అటు వెళ్ళి అటు నుంచి చూడండి, వెనక్కి వెళ్ళి అటు నుంచి చూడండి, ఎటు నుంచి చూసినా పైన ఉన్న పెయింటింగ్ మీ కేసు చూస్తున్నట్టే, కృష్ణుడు మీ కేసు చూస్తున్నట్టే ఉంటుంది. ఎంత విచిత్రంగా గీశారో ఆ బొమ్మని. ఇప్పుడు మనం ప్రదక్షిణం చేస్తూ అలాగ వెళ్తే తూర్పు వైపు సందులోకి తిరిగి దక్షిణం వైపుకి వెళ్ళాం అనుకోండి, లేపాక్షి ఆలయం నార్త్ ఫేసింగ్ ఆలయం, ఉత్తరాన్ని ఫేస్ చేస్తుంది. అంటే ఆలయం వెనక వైపుకి వెళ్తే అక్కడ అగస్త్య మహర్షి గుహ ఉంది. మీకు గత వీడియోలో చెప్పాను నేను, అగస్త్య మహర్షి ఇక్కడ తపస్సు చేసి ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించారు అని. ఆయన తపస్సు చేసిన గుహ ఇప్పటికీ ఉంది. దానిపైన ఒక చిన్న సిమెంట్ కట్టడం కట్టారు. మీరు అందులోకి దూరి చూస్తే ఆ గుహ కనిపిస్తుంది మీకు. అది మీరు చూడవలసిన మూడో విశేషం. ఇంకా నాలుగవది ఏమిటి అంటే ఆలయానికి దక్షిణం వైపు ఒక శిల మీద ఉన్న అద్భుతమైన నాగలింగం. అసలు లేపాక్షి ఆలయానికి వెళ్ళిన వాళ్ళు ఆ లింగాన్ని చూస్తే మైమర్చిపోతారు. అది ఫోటోల్లో ఎంత చూసినా సరే మీకు ఆ సొగసు తెలియదు. అక్కడికి వెళ్ళి అంత పెద్ద శివలింగాన్ని చూస్తే చాలా రమణీయంగా ఉంటుంది అసలు. ఆ నాగలింగానికి పైన ఏడు పడగల నాగేంద్రుడు ఉన్నాడు. ఉండి ఆ కింద శివలింగం నీలం రంగులోను నల్ల రంగులోను ఉండి చాలా రమణీయంగా ఉంటుంది. అసలు అది ఫోటో పాయింట్. ఎన్ని సినిమాల్లో అక్కడ షూటింగ్ తీశారో నాగలింగం దగ్గర. అది తప్పకుండా.